కేటీఆర్ను ఏసీబీ ప్రాసిక్యూషన్ కి గవర్నర్ అనుమతించడంపై కేంద్ర మంత్రి బండి సంజయ్ స్పందించారు.
ఇప్పుడు ప్రభుత్వం
ఇన్ని రోజులు గవర్నర్ ఆమోదించొద్దని సీఎం రేవంత్ రెడ్డి అభిప్రాయపడ్డారని ఆరోపించారు. బీఆర్ఎస్ నేతల ఆస్తులు జప్తు చేస్తా, పూర్తి స్థాయిలో విచారణ చేస్తానని చెప్పిన సీఎం కనీసం గులాబీ పార్టీ నాయకులను టచ్ కూడా చేయలేదని సెటైర్లు వేశారు. రాష్ట్రంలో రేవంత్, కేటీఆర్, ఆర్కే పాలన నడుస్తుందని ఫైర్ అయ్యారు. ఇద్దరి మధ్యలో లోపాయికారి ఒప్పందం ఉందని బండి సంజయ్ కీలక వ్యాఖ్యలు చేశారు.
కదా, ఇప్పుడు చెప్పాలి, రాష్ట్ర ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలి, ఏం చేస్తారన్నది. ఇన్ని రోజులు గవర్నర్ ఆమోదం పర్మిషన్ ఇవ్వద్దనే కాంగ్రెస్ పార్టీ కోరుకున్నది. ఎందుకంటే బీజేపీని బదనాం చేయాలి, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ మధ్యలో ఉన్నాయి కదా, దోస్తాను ఉంది కదా. 2 సంవత్సరాలే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏమన్నారు ఎన్నికలకు రాకముందు? మొత్తం ఉన్న రికవరీ చేస్తా, ఆస్తులు జప్తు చేస్తా, దున్నిస్తా, కేసీఆర్ కుటుంబాన్ని జైలుకు పంపుతా అన్నాడు. ఒక్క కనీసం జైలు కాదు, కనీసం వాళ్ళు ముట్టుకున్నటువంటి పాపన పోలే. లోపాయకారి ఒప్పందంతో ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి, అందుకే చెప్తున్నా, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆర్కే పాలన సాగుతున్నది. ఆర్కే రేవంత్ రెడ్డి కేటీఆర్ పాలన కొనసాగుతున్నది. అది తప్పించుకోవడానికి మా మీద నిడతారు అంతా కూడా. ఇలా కానీ గింత అవినీతి జరిగిందని చెప్పి ఎన్నికల ముందు ఆరోపణ చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ ఒక్కదాని చర్య తీసుకోకుండా ఏమంటే గవర్నర్ ఫైల్ పంపడము, గవర్నర్ దగ్గర పెండింగ్ ఉంది, సిబిఐ కన్నా ఢిల్లీలో పెండింగ్ ఉంది, నీ చేతిలో ఫస్ట్ ఏ రాదు. ఇక కేసీఆర్ బీఆర్ఎస్ గవర్నమెంట్లో అవినీతి ఏం జరగలేదంటే ఒప్పుకుంటారు వీళ్ళు.